నెల్లూరు నగరంలో ఇంత హాయిగా ఉన్నామంటే కారణం
జాకీర్ ముందుకు జాకీర్, టైం లేదు, మన ఐదు యాభైకి ఆపేయాలి. ఐదు
కార్యక్రమాలకు రోడ్లు వేసి నగరమంతా పార్కులు, ఓపెన్ జిమ్లు ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి మంచినీటికి పైప్ లైన్ ఏర్పాటు.
మీకు అందరికీ తెలుసు, పదమూడవ తేదీ అంటే రేపు కాకుండా ఎల్లుండు ఎలక్షన్స్ ఉండే విషయం. మీ అందరికి ఒకటే చెప్పేది, ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఈ అరాచక పాలనని అంతమొందించాలంటే మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నేను కంటెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేస్తున్నారు. మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపించాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా నేను ఒకటే చెప్పేది, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ రాష్ట్రంలో మంత్రిగా ఉన్నా, కానీ రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలేదు. కానీ ఒక నాయకుడు ఒక కాన్స్టిట్యున్సీ కంటెస్ట్ చేస్తే ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రజా సమస్యలు అతని బాధ్యత. రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడి నుంచి కంటెస్ట్ చేయలేదు, కానీ తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను నన్ను మంత్రిగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు అపాయింట్ చేశారు. అయితే నైతిక బాధ్యతగా నేను నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నన్ను ఎవరు అడగకపోయినా నన్ను ఎవరు అడగకపోయినా సంగం బ్యారేజ్ నుంచి underground under drinking water లైన్లు కానీ, దోమలు లేకుండా ఉండటానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఎండ్ దోమ అదే దుమ్ము లేని నగరాన్ని చేయటానికి ఎండ్ టు ఎండ్ రోడ్లు కానీ, పార్కులు కానీ అనేక కార్యక్రమాలు చేశాను. ఎవరు ఓటు అడగకుండా ఎక్కడా కంటెస్ట్ చేయకుండా. కానీ ఈరోజు ప్రత్యక్ష ప్రత్యక్షంగా నేను కంటెస్ట్ చేస్తున్నాను. కంటెస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈరోజు నెల్లూరులో ఉన్న రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఓటర్స్ యొక్క ప్రజా సమస్యలు ఖచ్చితంగా అక్కడ గెలిచిన నాయకుడిది అవుతుంది. ఖచ్చితంగా ఆ బాధ్యతను పూర్తిగా తీసుకుంటానని నెల్లూరు ప్రజ నెల్లూరు సిటీ ప్రజలందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కేసు గెలిపించండి. రాష్ట్రం నుంచి నేను ఫండ్స్ తీసుకొస్తా, కేంద్రం నుంచి ఆయన ఫండ్స్ తీసుకొస్తాడు. నెల్లూరు సిటీని ఖచ్చితంగా ఒక మోడల్ సిటీగా డెవలప్ చేస్తామని మరొకసారి మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపించండి. ఎంతో బాధ్యతాయుతంగా నెల్లూరు సిటీ డెవలప్మెంట్కి అన్ని విధాలా కృషి చేస్తామని మీ అందరికీ సమయం తెలియజేస్తాను.
తర్వాత ప్రచారం ఈ రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం ముగిస్తుంది. ఈ రోజు దాకా ఈ నెల్లూరు జిల్లా ప్రజలు తెలుగుదేశం పార్టీకి చూపించిన ఆదరాభిమానాలకి, మా అభ్యర్థుల పట్ల మీరు చూపించిన ప్రేమ అనురాగాలకి మీ అందరికీ, నెల్లూరు జిల్లా ప్రజలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియచేస్తున్నా.
ఈరోజు ఎన్నికల ప్రచారం లాస్ట్కి వచ్చాము. నేను నా పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ఏడు సెగ్మెంట్స్లో రకరకాల సమస్యలు చూశాను, విన్నాను. ఈ సమస్యలన్నీ ఆర్థికంగా ఇబ్బందులు. ఈ సమస్యలు తీర్చాలంటే కూడా ఆర్థిక పరిస్థితులు బాగలేక చాలా దగ్గరలో చెప్పిన ఒక్కటి కూడా జరగలేదు. మెయిన్ కారణం కనుక్కుంటే ఎక్కడికి పోయినా ఆర్థికంగా ఇబ్బందులతో ఏది కూడా అభివృద్ధి అనేది ముందుకు పోలేదు. నేను ఈరోజు ప్రత్యక్ష రాజకీయాలకు రావడం, నేను అభివృద్ధి అనేది చెయ్యొచ్చు ప్రత్యక్షంగా. ఎందుకంటే ఇప్పుడు వరకు నా సొంత నిధులతో సేవా కార్యక్రమాలు ఇటువంటివి చేస్తూ వచ్చాను.